కూడొచ్చిన దైవ సేవకులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. సరే, మనం చిన్న మాట చదువుకుందాం. యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయము, యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయము దాని 3వ వచనం చదువుకుందాం. యూదా రాసిన ప్రియులారా,
ప్రియులారా, మనకందరికీ కలిగిన రక్షణను గూర్చి మీకు రాయవలెనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా, పరిశుద్ధులకు ఒకసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం మీరు పోరాడవలెనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు రాయవలసి వచ్చెను. ఏలయనగా కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు. వారి భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడును ప్రభు అయిన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు. ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచింపబడిన వారు.
ఆమేన్. చాలా స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు అనేక సార్లు ఈ వాక్యాన్ని అందరూ బోధించున్నారు. ఈ ఉదయకాలం కూడా దేవుడు మనందరితో ఈ వినికిడిలో మాట్లాడును గాక. హల్లెలూయా. సరే, మనం చూసినట్లయితే ప్రియులారా, మన ప్రభువైన ప్రియులారా, మనందరికీ కలిగిన రక్షణ గురించి మీకు వ్రాయవలనని విశేషాక్తి గలవాడనై ప్రయత్నించినప్పుడు చూడగా, పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరేం చేయండి?
మీరు పోరాడవాలి.
పోరాడుడి. ఈ విషయం చదువుతున్నాం. స్తోత్ర. హల్లెలూయా. క్రైస్తవ జీవితం పోరాటంతో కూడిన ఒక పోరాటం ప్రయాణమని మనందరికీ తెలుసు. ఎందుకంటే మన పితరులందరూ ఇలా పోరాటం చేస్తూనే వారి జీవితాన్ని, వారి విశ్వాస యాత్రను వారు కొనసాగించారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ముఖ్యంగా బైబిల్లో మనం చూసినట్లయితే రెండు రకములైన పోరాటాలు మనకు కనబడుచున్నది. ఒకటి బోధ నిమిత్తమైన పోరాటము, రెండోది మన విశ్వాస నిమిత్తమైన పోరాటము.
పోరాటం.
స్తోత్ర. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ సేవకులైన మనకు స్తోత్రం కనగాక ఈ రెండు పోరాటాలు మనకు కనబడుచున్నది. ఒకటి పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము మనం ఏం చేయాలంట?
పోరాడాలి.
పోరాటం చేయాలి. ఎందుకు పోరాడాలి అంటే దేవుడు పరిశుద్ధులకు అప్పగించిన ఆ బోధ నుండి, ఆ సరళత నుండి తప్పించడానికి ధర్మ విరోధి యొక్క ఆత్మ ఇప్పటికీ క్రియ చేస్తూ ఉన్నది. స్తోత్రం కనగాక. హల్లెలూయా. అనగా పరిశుద్ధులకు ఏదైతే బోధ అప్పగింపబడిందో ఆ బోధ నుండి, ఆ క్రీస్తు నుండి ఏం చేయడానికి, తొలగించడానికి, క్రీస్తు యొక్క సరళత నుండి తొలగించడానికి, తప్పించడానికి సాతాను ఎంతగానో ఏం చేస్తున్నాడు? ప్రయత్నిస్తున్నాడు, ప్రయాసపడుతున్నాడు. స్తోత్రం కనుగాక. కనుకనే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తం మీరు ఏం చేయండి? పోరాడుడి. స్తోత్ర. హల్లెలూయా. అనగా మన వ్యక్తిగత జీవితంలో, మన సేవా జీవితంలో పోరాటం అనేది చాలా అవసరం. హల్లెలూయా. లేకుంటే అందుకని వాక్యం ఇరుకు మార్గంలో ప్రవేశింప పోరాడుడి. ఎందుకంటే స్తోత్రం కనుక మన జీవితం పోరాటంతోనే ముడిపడి ఉంది. ఒకవేళ పోరాటం లేకపోతే మనం అక్కడ ఏమైపోయినట్టు? ఓడిపోతాం. హల్లెలూయా. ఎప్పుడైతే మన పోరాటం ఆగిపోయిందో మన ఓటమికి, మన పోరాటం ఆగిపోయేది ఒకటే, మన గుండె ఆగిపోయినప్పుడు మాత్రమే. అనగా మన కంఠములో ఊపిరున్నంత వరకు పోరాడుతూనే ఉండాలి.
ఆమేన్.
హల్లెలూయా. దేని కొరకున్న పోరాటం అనగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ. హల్లెలూయా. కానీ పరిశుద్ధులకు సరే ఒక మాట చదువుకుందాం త్వర త్వరగా. అపోస్తల కార్యము 2వ అధ్యాయము 38 చదువుకుందాం.
సీనాయి పర్వతం మీద
అపోస్తల కార్యం 2వ అధ్యాయము, 2వ అధ్యాయము దాని 38 38.
రెండు. పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరం పొందుదురు. ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ అనగా ప్రభు అయిన యేసు, ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులగు ఈ తరం వారికి వీరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. వీరు అపోస్తుల బోధ యందును సహవాసమందును రొట్టె విచ్చుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి.
అపోస్తుల బోధ యందును సహవాసమందును రొట్టె విరుచు ఆమేన్. చాలు, స్తోత్రం, హల్లెలూయా. నిజంగా చెప్పినట్లయితే కొత్త నిబంధన కాలంలో క్రీస్తు ద్వారా స్తోత్ర అపోస్తులైన పేతురు ద్వారా ఈ భూమి మీద సంఘము స్థాపించబడింది. సంఘ స్థాపకుడు మొట్టమొదటి ఎవరు? పేతురు గారు. అయితే ఇప్పుడు మనం చూసినట్లయితే ఆ పేతురు యొక్క నిలబడి ప్రసంగం చేసినప్పుడు ఇంచుమించు 3000 మంది అయ్యలారా మేమేమి చేతుము అని వారు తమ పేతురిన వాక్యం తమ హృదయంలో నొచ్చుకొని పశ్చాత్తపడి వారు పేతురుని అడిగినప్పుడు వారు అక్కడ ఉపదేశమును స్పష్టముగా పేతురు గారు ఏం చేశారు? బయలుపరిచారు. అనగా మొట్టమొదటిగా మారు మనసు, తర్వాత బాప్తీసము, పరిశుద్ధాత్మ ప్రత్యేకత, ఈ విధంగా అపోస్తుల సహవాసము, రొట్టె విచ్చుట, ఈ విధంగా ఏ ఉపదేశము వారి మధ్యలో ఏం చేయబడింది? బయలుపరచబడింది. స్తోత్ర, హల్లెలూయా. కనుక వారు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విచ్చుటయందును ప్రార్థన యందు వారు ఎడతెగక ఉండిరి. స్తోత్ర, హల్లెలూయా. అట్లయితే ఇప్పుడు పరిశుద్ధులకు అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు ఏం చేయాలి?
పోరాటం.
పోరాటం చేయాలి. ఏంటి ఆ బోధ అనగా స్తోత్రం కనగాక ఒక వ్యక్తి మొట్టమొదటిగా అసలుగా మన సంఘం యొక్క విశ్వాసం యొక్క స్తోత్రం కనగాక పునాది మనం దేని మీద కట్టాలి అనగా పరిశుద్ధులకు లేకుంటే మనందరికి ఇచ్చిన ఉపదేశం ఏంటంటే మొట్టమొదటి ఒక వ్యక్తి లోకంలోని సంఘంలోకి వస్తున్నప్పుడు ఆ వ్యక్తికి కావాల్సింది మొట్టమొదటిగా మారు మనసే.
స్తోత్ర, హల్లెలూయా. కనుక మారు మనసు లేనివాడు బాప్తిసము తీసుకోకూడదు. కానీ నేను చూస్తే పెళ్లి కొరకున్న బాప్తిసం, రకరకాల బాప్తిసం లోకంలో చాలా మంది ఏం చేస్తున్నారు, బాప్తిసానికి బాప్తిస కార్యక్రమాల్లోకి సేవకులు నడిపిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అనగా పెళ్లి కోసం ఉన్న బాప్తిసం, లేకుంటే దేని దేని కొరకు రకరకాలైన బాప్తిసం లోకంలో కనబడుచున్నవి. కానీ దేవుడు తన అపోస్తులకు అప్పగించిన బోధ ఏంటంటే మారు మనసు పొంది ఏం చేయాలి? అప్పుడు బాప్తిసం తీసుకోవాలి.
పాపక్షమ
పాప క్షమాపణ నిమిత్తం ఏం చేయాలి? ప్రతివాడు బాప్తిసం తీసుకో.
బాప్టిజం.
బాప్తిసం తీసుకున్న ప్రతివాడు పరిశుద్ధాత్మ అనే వరం పొందాల్సిందే. హల్లెలూయా. అనగానే స్తోత్రం కలుగాక. ఈ 7 ఉపదేశముల ప్రకారమే సంఘం స్థాపించడం, ఇదే పునాది. నేను అందుకని వాక్యం రాయబడింది, ఈ పునాది కాక మరొక పునాది ఎవడైనా సరే వేస్తే అది దేవుని సంబంధమైంది కానీ కాదు. స్తోత్ర, హల్లెలూయా. అట్లయితే ఇప్పుడు స్తోత్రం కనుగాక మనకున్న పోరాటం మొట్టమొదటి ఏంటంటే పరిశుద్ధులకు ఏదైతే అపోస్తులకు ఏదైతే ఉపదేశం అప్పగింపబడిందో ఆ ఉపదేశమును మనం కాపాడాలి, దాన్ని కొనసాగించాలి. హల్లెలూయా. అది వారికి మాత్రమే కాదు, మనందరికీ అదే ఉపదేశం అనుగ్రహింపబడింది. హల్లెలూయా. కనుక పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం పోరాడు. ఎందుకు పోరాడాలంటే ఒక విషయం చదువుకుందాం. తిమోతి రాసిన మొదటి పత్రిక, తిమోతి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం చదవండి. తిమోతి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం.
నేను మాసిదోనియాకు వెళ్ళుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు,
సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు,
కల్పనా కథలను మితం లేని వంశావళులను,
కల్పనా కథలు, మితము లేని వంశావళులు,
విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక
విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక
వివాదములతోని సంబంధం కలిగి ఉన్నవి గనుక
వివాదములతో సంబంధము కలిగి ఉన్నవి గనక వాటి లక్ష్య పెట్టవద్దనియు.
వాటిని లక్ష్య పెట్టవద్దనియు, కొందరికి ఆజ్ఞాపించుటకు నీవు ఎఫెసులో నిలిచి ఉండవాలని నిన్ను హెచ్చరించిన ప్రకారం ఇప్పుడు నేను హెచ్చరించుచున్నాను.
ఆమేన్. చాలు, స్తోత్రం, హల్లెలూయా.
స్తోత్రం.
అపోస్తలుడైన పౌలు గారు తిమోతితో మాట్లాడుతున్నారు, మీరు ఇక్కడ ఉండండి ఎఫెసీలో. ఎందుకు అనగా స్తోత్రం, సత్యమునకు భిన్నమైన బోధ.
భిన్నమైన
హల్లెలూయా. ఏది భిన్నమైన బోధలు నేడు లోకంలో చాలా కనబడుచున్నవి. ఏది? సత్యమునకు భిన్నమైన బోధలు.
భిన్నమైన
హల్లెలూయా. ఏంటి ఆ బోధ అంటే అక్కడ స్పష్టంగా చెప్తున్నారు. ఏంటంట? ఏంటి సత్యమునకు భిన్నమైన బోధ? కల్పనా కథలు, మితము లేని
వంశావళి.
వంశావళి
వంశావళులు. స్తోత్రం కలుగాక. హల్లెలూయా. కల్పనా కథలు అంటే మనుషులు కల్పించిన పద్ధతులు. వాక్యం చెప్పండి. మనుషులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములను బోధిస్తూ వారు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారు.
దైవం ఆరాధిస్తారు.
ధర్మశాస్త్రం మనం చూసినట్లయితే దేవుని నామమును వ్యర్థముగా ఉచ్చరించేవాడు దేవుడు వాడిని నేను వాడిని ఏం చేయను, స్తోత్రం, నిర్దోషిగా ఎంచను, వాడెవడు నేరస్తుడే. కనుక దేవుని నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు. కానీ ఇక్కడ చూసినట్లయితే మితములు, స్తోత్రం కనుగాక ఏం చేస్తున్నారు? కల్పన కథలను, మితము లేని వంశావళులను ఈ విధంగా విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక, అంటే వారు దేవుని యొక్క ఏర్పాటులో నుండి విశ్వాసం నుండి వారు తొలగిపోయి ఏం చేస్తున్నారు?
కథలు
భేదములను పుట్టించే బోధ, కలవరములను పుట్టించే బోధ. అనగా మొత్తానికి స్తోత్రం కనుగాక క్రీస్తు నుండి వేరు చేయడానికి సాతాను రకరకాల వేషములు వేసుకొని మన దగ్గరకు వస్తారు. హల్లెలూయా. కనుక మనకున్న మొట్టమొదటిది ఏంటనగా సత్యమునకు భిన్నమైన బోధను గుర్తించగలిగిన అభిషేకం దేవుడు మనకి ఇచ్చును గాక.
ఆమేన్.
హల్లెలూయా. నేడు లోకములో స్తోత్రం కలుగాక సంఘమును పాడు చేయడానికి, పరిశుద్ధులను పాడు చేయడానికి దేవుడు ఏర్పరచుకున్న తన శేషమును, తన సంఘమును పాడు చేయడం కొరకు సాతాను ఏం చేసుకొస్తున్నాడు?
హల్లెలూయా.
భిన్నమైన బోధను. వారి బోధలు ఏముంది? కల్పనా కథలు ఉంటాయి. ఏముంటాయి?
కల్పన
వాక్యంతో సంబంధం లేదు, కల్పించిన కథలు. ఎవరు కల్పించిన కథలు?
సేవ్.
మనుషులు కల్పించిన పద్ధతులు, మనుషులు కల్పించిన కథలు. నాకు చదవండి బ్రదర్, కిందకి చదవండి.
ఉపదేశానుసారం ఏదనగా
ఉపదేశానుసారం అంటే ఉపదేశం యొక్క సారం ఏమనగా
పవిత్ర హృదయం నుండి,
పవిత్రమైన హృదయం నుండి, మంచి మనస్సాక్షి నుండి,
మంచి మనస్సాక్షి నుండి, నిష్కపటమైన విశ్వాసము నుండి
నిష్కపటమైన విశ్వాసము నుండి ఆమేన్, స్తోత్ర, హల్లెలూయా.
కలుగు ప్రేమయే.
హల్లెలూయా.
నిజంగా ఉపదేశం యొక్క సారం ఏంటంటే మంచి మనస్సాక్షి, పవిత్రమైన హృదయం నుండి, నిష్కపటమైన విశ్వాసం నుండి కలుగు ప్రేమ. హల్లెలూయా.
హల్లెలూయా.
సంఘములో ప్రేమ ఉండవలసిన స్థానములో ప్రేమకు బదులు ఇప్పుడు ఏమొస్తుందంట అనగా దుర్బోధ సంఘములోకి రావడం ద్వారా ప్రేమకు బదులుగా స్వార్థము, ప్రేమకు బదులుగా గొడవలు జరుగుతున్నాయి. కారణం ఏంటి అనగా వారి పవిత్రత నుండి వారు తొలగిపోయారు. అనగా దేవుని విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాట్ల నుండి వారు ఏమైపోయారు? తొలగిపోయారు. కనుక ఇప్పుడు వారు ఏం చేస్తున్నారు? ప్రేమకు బదులుగా ఏమొస్తుంది ఇప్పుడు? అధికార దాహం, రకరకాలైన గొడవలు సంఘములో ఫెలోషిప్లో రావడానికి ఉన్న కారణం ఏంటనగా వారికి ఉన్న పవిత్రమైన హృదయం చెడిపోయింది. ఎందుకంటే హృదయం అన్నిటికంటే మోసకరమైనది.
మోసం.
ఒకప్పుడు మనం అందరం మోసపోయిన వారమే, మోసపరచబడిన వారమే, మోసమైన హృదయం కలవారమే. కానీ ఇప్పుడు క్రీస్తు నందు మనం ఏం చేయబడినాం? నూతన హృదయం కలిగిన వారం కనుక పవిత్రమైన, ఇప్పుడు పవిత్రమైన హృదయం నుండి ఏం రావాలి?
మనస్సాక్షి.
ఇప్పుడు ఇవన్నీ చేసి మిక్స్ చేస్తే ఏం రావాలి? సారం అంటే ఏంటి? ప్రేమ. హల్లెలూయా. పవిత్రమైన హృదయం నుండి, మంచి మనస్సాక్షి నుండి, ఆ స్తోత్రం కనుక నిష్కపటమైన విశ్వాసం నుండి కలుగు
నిష్కపటమైన విశ్వాసము.
ప్రేమ.
ప్రేమ. ఎందుకంటే వాక్య పౌలు చెప్పాడు, నా దేహమును కాల్చుకుని నేను అప్పగించుకున్నాను, ఎన్ని కృపావలు నాకు కలుగును, ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడనే, ఘన ఘన మోగు కంచు లాంటి వాడను. ప్రేమ తాలుకును, ప్రేమ మరణము కంటే బలమైంది. స్తోత్ర, హల్లెలూయా. కనుక ప్రేమ మరణము కంటే బలమైంది అని వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కనుక హల్లెలూయా. కానీ నేను చూస్తే లోకములో భిన్నమైన బోధలు సంఘములోకి ఏం చేస్తున్నాయి? ప్రవేశిస్తున్నాయి. మా ప్రాంతంలో ఒక భిన్నమైన బోధ ఉంది. మీ మధ్యలో ఉందో లేదో నాకు తెలియదు, కానీ తల్లి సంఘం అని మీ మధ్యలో ఉందో లేదో మాకు తెలియదు. ఏ సంఘం అది?
తల్లి సంఘం. అంటే మొత్తానికి వారు ఏంటంటే యేసుక్రీస్తు కాదు దేవుడు. ఎవరు దేవుడు అంటే ఆయన పేరేందో ఆమె పేరేమో జాంగిల్ జా, ఆయన పేరు ఇంకో ఏదో పేరు ఉంది. ఇప్పుడు ఆమెనేమో ఇప్పుడు యేసుక్రీస్తు దేవుడు కాదు, ఇప్పుడు ఆమె దేవత. ఆమెను మొక్కిన వారే ఆమె పరలోకపు తల్లి. ఆమెను మొక్కిన వారే ఏం చేస్తారు?
పరలోకం వెళ్తారు.
పరలోకం పోతారు. మిగతా వారు పరలోకం చేరరు. హల్లెలూయా. వారు ఇంటింటో వచ్చి రహస్యముగా ఇంటింటికి వెళ్ళి ఏం ప్రయోజనం చేస్తున్నారు? వారికి మళ్ళీ జీతం ఇస్తున్నారు. ఎక్కువ శాతం లేడీసే పనిచేస్తున్నారు. ఈ నల్గొండ, మిర్యాలగూడ మా ప్రాంతంలో ఇక్కడ ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ ఇంకా ఈ రోడ్డు మీద నిలబడితే కూడా అదే, వారు వెళ్ళి మీరు క్రైస్తవులా అని అడుగుతారు. మీరు తెలియక క్రైస్తవులు అన్నాం అనుకోండి, మీతో మాట్లాడలే సార్ అంటారు. మాట్లాడినప్పుడు మీరు స్టార్ట్ చేస్తారు ఏంటి, అసలు యేసుక్రీస్తు దేవుడే కాదు, యేసుక్రీస్తు కాలం అయిపోయింది, ఇప్పుడు ఎవరు ఈ జాంగిల్ జా నమ్ముకుంటేనే మీరేం చేస్తారు?
పరలోకం వెళ్తారు.
ఇప్పుడు ఈ దుర్బోధ నిమిత్తం సహించుకుంటూ వెళ్ళిపోతే ఇప్పటికీ స్తోత్రంగా దుర్బోధ వ్యాపించి వ్యాపించి ఇప్పటికే చాలా మందిని కోల్పోయి ఇక కూడా కోల్పోయే పరిస్థితి వస్తుంది. అంత మాత్రమే కాదు, ఇంకొక భయంకరమైన కల్టు గ్రూప్ ఆల్రెడీ హైదరాబాద్లో స్థాపించబడింది అని నేను విన్నాను. అదేంటంటే స్తోత్రం కనుక వారికి ఒక సంఘం ఉంది, వారు ఆరాధించేది సాతాన్ని. వారికి బట్టలు ఉండడానికి, వారు విచ్చలవిడడానికి వారికి స్వాతంత్రం, వారు ఏమైనా చేయవచ్చు. అది ఆల్రెడీ అమెరికా స్టార్ట్ అయింది, మన హైదరాబాద్లో కూడా ప్రజెంట్ ఒక ప్రాంతంలో స్టార్ట్ అయిందని నేను విన్నాను. ఇలాంటి తప్పుడు సిద్ధాంతములు, దుర్బోధలు సాతాను గారు ఏం తీసుకొస్తున్నాడు? సంఘములోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాడు. కనుక మనం మొట్టమొదటి ఏం చేయాలి? పౌలు తిమోతితో చెప్తున్నాడు, మీరు ఇక్కడ నిలిచి ఉండి ఏం చేయండి, ఏం చేయాలంట మీరు దాన్ని ఏం చేయాలి? దుర్బోధన ఏం చేయండి?
ఖండించండి.
స్తోత్రం కనుక ఎఫెసులో నిలిచి ఉండవలని వారికి హెచ్చరించు. ఇక్కడ ఉండి మీరు ఏం చేయండి?
హెచ్చరించి.
హెచ్చరించండి. దుర్బోధన ఏం చేయండి? ఖండించండి. కనుక మొట్టమొదటి మనకు ఉండాల్సింది ఏంటనగా సేవకులమైన మనము దుర్బోధను ఖండించాలి. హల్లెలూయా. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధను మనము కాపాడుకుంటూ ఆ స్తోత్రం కనుక భిన్నమైన బోధను మనం ఏం చేయాలి?
ఖండించు.
ఖండించాలి. ఒకవేళ ఖండించకపోతే ఏం జరుగుతుంది? కింద చదవండి బ్రదర్. ఇంకా
కొందరు వీటిని మానుకొని తొలగిపోయి
కొందరు వీటిని మానుకొని ఏం మానుకొని? పవిత్రమైన హృదయం మానుకున్నారు, మంచి మనస్సాక్షిని మానుకున్నారు, స్తోత్రంగా నిష్కపటమైన విశ్వాసమును మానుకొని
తాము చెప్పు వాటినైనను నిత్యమైనట్టు రూఢిగా పలుకువాటినైనను గ్రహింపకపోయినను ధర్మశాస్త్రోపదేశకులై ఉండగోరి
తాము చెప్పు వాటినైనను కానీ ఇవన్నీ చేయకపోయినా మాత్రం బోధకులు కూడా కొడతారు. ఏంటి?
నిష్ప్రయోజనమైన ముచ్చటలకు
నిష్ప్రయోజనమైన ముచ్చట్ల వైపు తిరిగిరి.
తిరిగిరి.
స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు వారు ఏం బోధిస్తున్నారో వారు ఖచ్చితమైన ఏదైతే చెప్తున్నారు, కానీ వారికి ఏం చేయరు, ఎరగరు. కానీ ధర్మశాస్త్ర బోధకులుగా మాత్రం ఉండగోరుతున్నారు.
కనబడు.
హల్లెలూయా. కానీ స్తోత్రం, వారు ఎరగకయే బోధిస్తున్నారు. హల్లెలూయా. కనుక మనము పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మనం ఏం చేయాలి? పోరాడాలి. ఎందుకు అంటే కొందరు వాటి నుండి తొలగిపోయారు. అనగా విశ్వాసం యొక్క దేవుని యొక్క ఏర్పాట్లను తొలగిపోయి వారు ఏం చేస్తున్నారు? భిన్నమైన బోధను సంఘములోకి తీసుకొచ్చి సంఘములను సేవకులను కలవరపెట్టి అభ్యంతరాలు పెట్టి ఈ విధంగా సంఘమును పాడు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇంకో మనం చదువుకున్నాం, అదే తిమోతి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము.
మూడో వచనం చదువుకుందాం. 6వ అధ్యాయం మొదటి వచనం. మూడో వచనం.
ఎవడైనను మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను దైవభక్తికి అనుగుణ్యమైన బోధన అంగీకరింపక భిన్నమైన బోధన ఉపదేశించిన ఎడల,
భిన్నమైన బోధన ఉపదేశించిన ఎడల
వాడేమీ ఎరుగక
వాడు ఏమీ ఎరగక
తర్కములను గూర్చియు వాగ్వాదములను గూర్చియు వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడగును. వీటి మూలంగా అసూయ, కలహము, దూషణలు,
వీటి మూలంగా అసహ్య, దూషణ, కలహములు,
దురనుమానములను, చెడిపోయిన మనస్సును కలిగి సత్యహీనులై దైవభక్తి లాభ సాధనం అనుకున్న మనుషుల వ్యర్థ వివాదములు కలుగుచున్నవి.
ఆమేన్. చాలు, స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ కూడా ఉన్నారు దుర్బోధకులు. వీరి వల్ల ఏం కలుగుతుంది సంఘములు అంటే? సమాధానమా?
కాదు.
ఏం కలుగుతుంది? కలవరము, ద్వేషము. వాడు గర్వాంధుడైపోతున్నాడు. కలవరము, ద్వేషం, వీటన్నిటి కారణం ఏంటి అంటే వీడు తీసుకొచ్చిన బోధ క్రీస్తు నుండి దూరం అయిపోయాడు. మొదటిదండి క్రీస్తు నుండి, దేవుని యొక్క కృప నుండి దూరం అయిపోయాడు. తర్వాత ఏం తీసుకొచ్చాడు? భిన్నమైన బోధన తీసుకొచ్చాడు. ఇప్పుడు సమాధానముగా నెమ్మదిగా కలిగిన సంఘములో సహోదరుల మధ్యలో విభేదములు, కలవరములు రేపి ఏం చేస్తున్నాడు? సంఘమును పాడు చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. మొదటిది ఏంటంటే స్తోత్రం కనుగాక ఏ బోధ? భిన్నమైన బోధలు. ఇంకో మాట చదువుకున్న గలతీ రాసిన పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం చదవండి.
క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరు ఇంకా త్వరగా తిరిగిపోవుట చూడగా
ఇక్కడ చూస్తే భిన్నమైన సువార్త, అక్కడేమో భిన్నమైన బోధ, ఇక్కడేంటి
బోధ.
సువార్త
భిన్నమైన సువార్త. అయితే గలతీ విశ్వాసులు ఏం చేయబడ్డారంట? భిన్నమైన సువార్త వైపు ఏం చేయబడ్డారు?
తిరిగారు.
తిరిగారంట. చదవండి, ఆ సువార్త ఏంటి?
భిన్నమైన సువార్త తట్టుకు మీరు ఇంత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది. అది మరి ఒక సువార్త కాదు గాని
అది మరి యొక్క సువార్త కాదు కానీ
క్రీస్తు సువార్తను చెరపగోరి
అది క్రీస్తు యొక్క సువార్తను చెరపగోరి.
మిమ్మును కలవరపరచువారు కొందరున్నారు.
ఆమె చాలు, ఇప్పుడు జాగ్రత్త వినాలి. హల్లెలూయా. లోకములో రెండు రకములైన సువార్త కనబడుతుంది ఇక్కడ. ఒకటేమో లోకములో ఉన్న, చీకటిలో ఉన్న, పాపములో ఉన్న వారందరినీ మనం అందరము ఏం చేస్తున్నాము? క్రీస్తు యొద్దకు, క్రీస్తులోకి నడిపిస్తున్నాం. హల్లెలూయా. ఇది ఒక వైపు సువార్త. అందుకని పౌలు అన్నాడు, యూదులు సూచక్రియలు చేయమని అడుగుతున్నారు, గ్రీకు దేశ జ్ఞానం ఎదుగుతున్నారు, మేమైతే సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాం.
ప్రకటిస్తుంది.
అదే పౌలు చెప్పాడు, నాకైతే మహిమ సువార్త నాకు దేవుడు అనుగ్రహించాడు అంటున్నాడు. స్తోత్ర, హల్లెలూయా. అట్లయితే ఇప్పుడు ఒక సువార్తనేమో లోకములో, చీకటిలో, పాపములో, సాతాను కబంధ హస్తాల కింద నలిగిపోతున్న మానవ జాతిని క్రీస్తు నడిపించడానికి ఒక సువార్త, సిలువ సువార్త ప్రకటింపబడితే, మరొక సువార్త ప్రకటింపబడుతుంది. అదేంటంటే క్రీస్తులో ఉన్న నిన్ను, క్రీస్తులో ఉన్న దేవుని పిల్లలను క్రీస్తు నుండి దూరం చేసే మరొక సువార్త కూడా ఉంది. అదే పౌలు చెప్తున్నా. అది మరొక సువార్త అంటే ఇంకా ఏదో అనుకోకండి. ఏంటంటే క్రీస్తులో ఉన్న నిన్ను లోకములో తీసుకోవడానికి మరొక సువార్తికుడు, మరొక సువార్త ఏం చేస్తుందంట? పనిచేస్తుంది. హల్లెలూయా. అదే కదా రాయబడింది. ఏమంటారు? స్తోత్రం. అది సువార్త మరొకటి
అది సువార్త కాదు గాని సువార్తను చెరపగోరి మిమ్మల్ని కలవరపరచువారు కొందరున్నారు.
హల్లెలూయా. మేము ప్రకటించిన సువార్త కాక మరొక సువార్త మేమైనా సరే, పరలోకంలో వచ్చిన ఒక దూత అయినా సరే మీరు ప్రకటించిన యెడల వాడు శాపగ్రస్తుడవుతాడు. స్తోత్రం. హల్లెలూయా. కనుక ఇప్పుడు మరొక ఏముంది? స్తోత్రం కనుక భిన్నమైన బోధ, భిన్నమైన సువార్త ఈ లోకములో ప్రవేశిస్తుంది కనుక సేవకులమైన మనమందరము ఏం చేయాలి? ఇప్పుడు పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము మనం ఏం చేయాలి? పోరాటం చేయాలి. హల్లెలూయా. ఒకవేళ పోరాటం చేయకపోతే మనం ఏం చేయబడతాము? దాని చేత మనం గెలవబడి అది జయించి సంఘమును మనం చేస్తాము. క్రీస్తు యొక్క సరళత నుండి, అందుకని పోరాడుతున్నాడు, క్రీస్తు యొక్క సరళత నుండి గురి యొద్ద నుండి తప్పిపోదనని మీ విషయమై మరలా ప్రసవ వేదన పడుచున్నాను అంటున్నాడు. స్తోత్రం. హల్లెలూయా. కనుక పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం మనమందరము పోరాటం చేద్దాం. అంటే ఇప్పుడు ఒకటి బోధ నిమిత్తమైన పోరాటము, రెండోది స్తోత్రం కనుక పౌలు గారు చెప్తున్నారు స్తోత్రం, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడితిని, నా పరుగును తుదముట్టించితిని. హల్లెలూయా. ఇంకొక పోరాటం ఉంది స్తోత్రం, కాదు, నా వ్యక్తిగత జీవితం కొరకున్న పోరాటం. హల్లెలూయా. పౌలు అంటున్నాడు, నేను విశ్వాసం అన్న మంచి పోరాటము పోరాడితిని, నేను మంచి పోరాటము పోరాడితిని, నా పరుగును తుదముట్టించితిని, కనుక నేను ప్రభు యొద్దకు చేరిపోతున్నాను. రెండో పోరాటం స్తోత్రంగా నా వ్యక్తిగత ఆత్మరక్షణ కొరకున్న పోరాటం. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఇప్పుడు స్తోత్రం కనుక బోధ కొరకు మాత్రమే పోరాటం కాదు, విశ్వాసుల కొరకు మాత్రమే పోరాటం కాదు, నా వ్యక్తిగత ఆత్మీయ జీవితాన్ని కాపాడుకున్నట్టు కూడా నేను చేస్తున్నాను. అందుకని పౌలు నా పరుగును తర్వాత నా పరిచర్యను తుదముట్టించితిని. హల్లెలూయా. ముందు ఏంటి? నా పరుగు, తర్వాత నా పరిచర్య కదా. నా వ్యక్తిగత ఆత్మీయ క్షేమాభివృద్ధి కొరకు కూడా నేను చేయాలి? నా విశ్వాసం యొక్క అనగా విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడు, నిత్య జీవమును చేపట్టు అని పౌలు తిమోతితో మాట్లాడుతున్నాడు. అదే పౌలు ఇక్కడ ఏం చెప్పాడు? స్తోత్రం, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము పోరాడాలి. అందుకని పౌలు తిమోతి అన్నాడు, దుర్బోధను ఖండించినట్లుగా ఎఫెసులో నిలిచుండు.
నిలిచి ఉండు.
ఒకవైపు ఏమో దుర్బోధను ఖండించాలి, మరొకటి విశ్వాసమైన మంచి పోరాటం పోరాడుతూ నిత్య జీవనం చేపట్టుటకు పోరాటం చేయాలి. హల్లెలూయా. అనేక మన జీవితాల్లో రెండు రకమైన పోరాటాలు మనకు కనబడచ్చు. ఒకటి నా విశ్వాస జీవితాన్ని కాపాడుకున్నటకు, దేవుడు నాకు ఇచ్చిన రక్షణను కాపాడుకున్నటకు, దేవుడు నాకు ఇచ్చిన స్తోత్రం కనుక ఆ రక్షణ కొనసాగించుటకు ఒకవైపు నా కోసం పోరాడుతున్నాను, మరోవైపు దేవుడు నాకు అప్పగించిన ఈ ఉపదేశమును కాపాడుకున్నటకు పోరాడుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పోరాటం మన జీవితంలో అందరికీ ఉండవలసిందే. హల్లెలూయా. ఈ రెండు పోరాటాలు కాకుండా మరొక పోరాటం ఉంది. అదేంటి అనగా చదవండి, ఆ మాట చదువుకుందాం, ముందు సాగిపోదాం. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం మనం చూస్తుంది. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం.
మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి?
ఇక్కడ కూడా ఏం జరుగుతుంది? యుద్ధాలు పోరాటాలు కలుగుతున్నా. మీలో యుద్ధములు పోరాటం దేని నుండి కలుగుచున్నవి?
మీ అవయములలో పోరాడటం మీ భోగేచ్ఛల నుండే కదా. మీరు ఆశించున్నారు కానీ మీకు దొరకటలేదు.
ఆమేన్. చాలు. ఇక్కడ కూడా ఏముంది? యాకోబు గారు ఏమంటున్నారు? మీలో యుద్ధములు పోరాటములు దేని నుండి కలుగుచున్నవి?
పోరాటం జరుగుతుంది.
ఉపదేశం కొరకున్న పోరాటమా? నీ విశ్వాస ఆత్మ రక్షణ కొరకున్న పోరాటమా? కాదంట. ఏ పోరాటం ఇప్పుడు ఇది?
భోగేచ్ఛలు,
భోగముల నిమిత్తమైన పోరాటము, భోగములు ఇచ్చల కొరకున్న పోరాటం. హల్లెలూయా. మీ భోగముల నిమిత్తము, మీ ఇచ్చల నిమిత్తము, మీ కోరికల నిమిత్తం వారు ఏం చేస్తున్నారు?
పోరాటం చేస్తారు.
యుద్ధం చేస్తున్నారంట. హల్లెలూయా. పోరాడుతున్నారంట. దేని కొరకు? తమ దురాశ తీర్చుకో, తమ స్వకీయమైన దురాశల చేత ఈడవబడి తమ ఇచ్చలు తమ కోరికలు తీర్చుకోవడానికి అనేకులు ఏం చేస్తున్నారు?
పోరాటం చేస్తారు.
యుద్ధం చేస్తున్నారు. హల్లెలూయా. కానీ మన పితరులు ఎవ్వరు, అది పౌలు గారు కానీ ఇక్కడ మనం చూపడిన వెనుక చూపడిన వీరందరూ దర్శనం కలిగిన వారు. వీరెవ్వరు వారి కొరకు స్తోత్రం కనుక వారి ఇచ్చల కొరకు పోరాడలేదు, కానీ దేవుడు వారికి ఇచ్చిన దర్శనం నిమిత్తం పోరాడారు.
ఆమేన్.
హల్లెలూయా. ఒక్కొక్కరు ఒక్కొక్క దర్శనం ఉండొచ్చు, కానీ వారందరి దర్శనం యొక్క సారం ఏంటనగా క్రీస్తును సంపాదించుకున్నటయే, నిత్య జీవం సంపాదించుకున్నటే.
హల్లెలూయా. ఆమేన్.
నేను మాత్రమే కాదు, నన్ను స్తోత్రం కనుక వెంబడిస్తున్న సంఘం ప్రతి ఒక్కరూ క్రీస్తును నిలబెట్టాలి.
హల్లెలూయా.
హల్లెలూయా. అందుకే పౌలు అంటున్నాడు స్తోత్రం కనుక, అయ్యో నాలో మరణం మీలో జీవం. కారణం ఏంటి కనుక ఇంత మరణ వేదన ఎందుకు పొందుతున్నాడంటే స్తోత్రం కనుక వారందరినీ క్రీస్తుగా నిర్దోషమైన పెళ్లి కుమార్తెగా వారు నిలబెట్టాలి. హల్లెలూయా. అది పౌలు గారికి ఉన్న దర్శనం. స్తోత్రం కనుక. హల్లెలూయా. కానీ నేడు చాలా మంది మీ దగ్గర ఇలాంటి వారు లేకుండా వచ్చారు, మా దగ్గర చాలా మంది దర్శనం ఉంది. ఏంది ఆ దర్శనం అంటే, నేను సతీష్ కుమార్ అయిపోవాలని దర్శనం, పెద్ద పాస్టర్ అయిపోవాలని దర్శనం. హల్లెలూయా. ఈ దర్శనం కాదు స్తోత్రం కనుక. మనకు ఉండాల్సిన దర్శనం ఏంటంటే, మేము నమ్ముతున్నాను మీ అందరికీ అలాంటి దర్శనం లేదని నమ్ముతున్నాను. అందుకంటే వాక్యం ఏమంటే మనం అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాం.
హల్లెలూయా.
ఇహమందు అనేకమైన శ్రమలు, పరమందు ఆయనతో కూడా యుగ యుగాలు ఏలబోతున్నాం. హల్లెలూయా. దేవుడు చెప్పాడు, ఇహమందు అనేకమైన నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు.
హల్లెలూయా.
ఇవేమి నాకు రావద్దు సార్ అంటే ముందు సేవ ఆపేయండి సార్ అనాలి, అంతే కదా. దేవుడు ఏం చెప్పాడు? జనులు మిమ్మల్ని నిందిస్తారు, హింసిస్తారు, చెడ్డ మాటలు పలుకుతారు, అయినా మీరేంటి ధన్యులే మనం. ఎందుకు? పరలోక రాజ్యమందు మన ఫలము అధికమవుతుంది కనుక స్తోత్రం కనుక. ఇప్పుడు మూడో రకమైన పోరాటం ఏంటి అంటే, వీరు యుద్ధములు పోరాటం చేస్తున్నారు, కానీ వారి భోగము నిమిత్తమైన పోరాటం, భోజన నిమిత్తం కూడా పోరాటం ఉంది. మీకు ఒక ఉదాహరణ చెప్పి నేను జరిగిన సంఘటన చెప్పి నేను ముందు ముగిస్తాను. నేను భీమవరంలో సేవ చేస్తున్నప్పుడు మసీదులో ఒక డెబిట్ నడిచింది, మసీదులో డెబిట్ నడిచింది. అక్కడ ముఖ్య ప్రసంగికుడిగా నేను క్రైస్తవం తరపున నేను వెళ్ళాను, ముస్లిం తరపున ఒక్కొక్క వ్యక్తి వచ్చారు, అది మసీదులోనే. అయితే నాతో కూడా చాలామంది సేవకులు దానికి పిలువబడ్డారు. అంశం ఏంటంటే సత్యదేవుడు ఎవరు అనేది అంశం. నిజంగా చెప్పాలంటే దేవుడు ఎవరు అనేది అంశం. నిజంగా దేవుడు ఎవరు? వారి తరపున ఏంటంటే యేసుక్రీస్తు దేవుడు కాదు అనేది వాళ్ళ సబ్జెక్టు. మన సబ్జెక్ట్ ఏంటంటే యేసు దేవుడు అనేది నిరూపణ చేయాలి. సరే, మొత్తానికి స్టార్ట్ అయిపోయింది. నాకంటే ముందు వచ్చిన సేవకులు వారికి 15 నిమిషాలు టైం, ముఖ్య ప్రసంగికుడికి అరగంట టైము, వచ్చిన వారికి 15 నిమిషాలు టైం ఇవ్వబడింది. అలా యెహోవా యేసుక్రీస్తు దేవుడు కాదు అని వారు ముస్లిం తరపున కొందరు వాదించారు, సేవకులు కూడా కొందరు వాదించారు. అయిపోయిన తర్వాత ఇంకా మాకు మెసేజ్ టైం ఇవ్వలేదు. ముఖ్య ప్రసంగికులు ఇద్దరు కావాలి, వాళ్ళది కావాలి, మనది కావాలి. వాళ్ళు కాకుండా భోజనం టైం అని భోజనం ఇచ్చారు. వారు తీసుకొచ్చారు, ఒక బేషన్లో తీసుకొచ్చారు. ఈ సేవకులను చూస్తే ఎంత ఘోరం అంటే అరటిపండు తీసుకొచ్చారు, మొత్తం తినేశారు, కొందరే ఉన్నారు. తర్వాత మళ్ళీ బిర్యానీ తీసుకొస్తే తిండికి కుక్కలు ఆతురపడినట్టుగా తింటున్నారు. వాళ్ళు ఇలా క్రియలను చూసి వాళ్ళు సిగ్గుపడి అలా చూస్తున్నారు. నాకు అనిపించింది, నేను అట్లా తినలేదు అంటే వీరి క్రియలు, వీరి ప్రవర్తన ఎలా ఉంది, కుక్కలు తిండికి ఆతురపడినట్టుగా అంటే భోజనం దొరకగానే తినేస్తూనే ఉన్నారు. అది ఎందుకు పెట్టారు, ఎలా పెట్టారు అనేది ఏమీ వారికి ఏం లేదు. అంటే వారు భోజన నిమిత్తమైన అసలు పిలువబడింది దేని కొరకు అనగా జీవము గల దేవుణ్ణి వారు దూషిస్తున్నప్పుడు నిజముగా అక్కడ తినడం తర్వాత సంగతి, నా దేవుడు ఎవరో వారి ఎదుట నిరూపణ చేయాలి. హల్లెలూయా. ఎందుకంటే వారు కూడా రక్షణ అవసరం. స్తోత్రం, హల్లెలూయా. తర్వాత దేవుడు ఆ మీటింగ్లో గొప్ప జయమనుగ్రహించారు. వారందరి తర్వాత రాజమండ్రిలో మీటింగ్ జరిగినప్పుడు వారు రాజమండ్రిలో వాక్యం విని మీటింగ్కి వచ్చి వాక్యం విన్నారు. స్తోత్రం, హల్లెలూయా. మీకు తెలుసు కూడా రాజమండ్రి ఆ ప్రాంతంలో చాలా మంది ముస్లిమే ఒక పాస్టర్, వారందరూ ప్రభువును ఆరాధన చేస్తారు. హల్లెలూయా. కనుక ఇప్పుడు చాలా మంది ఇక్కడ చూస్తే వీరికున్న పోరాటం ఏంటంటే భోజన నిమిత్తమైన, భోగముల నిమిత్తమైన పోరాటం. కానీ మన పోరాటం దాని కొరకు కాదు, ఉపదేశం కొరకున్న పోరాటం, విశ్వాస జీవితంకున్న పోరాటం.
పోరాటం.
కనుక విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడి మనం ఏం సంపాదించుకుందాం? నిత్య జీవమును మనం అందరము సంపాదించుకుందాం. హల్లెలూయా. కనుక విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడి మనమందరము ఆయన సముఖంలో కనబడదము గాక. హల్లెలూయా. తల వంచండి, మోకరించుకొని ఈ వినికిడిలో ప్రార్థన నెరవేరినట్లుగా మనందరికీ అటు కృప దేవుడు అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభువా.